హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sm boutique and fashion. ఈరోజు కుచ్చుల ఫ్రాకు స్టెప్ బై స్టెప్ కుచ్చుల ఫ్రాకు ఏ విధంగా కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, ఎండింగ్ వరకు చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రాక్ సంబంధించిన బాడీని కట్ చేస్తామండి. ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ క్లాత్ని ఫోల్డింగ్స్ అనేది మన వైపు ఉండేలా చూసుకోవాలి, కటింగ్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం ఈ విధంగా తగ్గిద్దాం, ఎందుకంటే హ్యాండ్స్కి క్లాత్ కావాలి కదా. ఒక మీటర్ క్లాత్ తీసుకొని, మీటర్ లైనింగ్ పీస్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుందాం. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుందాం. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు బాడీని కట్ చేసుకుందాం. ఒకసారి ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఉంచేసానండి, ఇది హ్యాండ్స్ కోసం. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ పైన ఎడ్జ్లో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని బాడీ లెంత్ 13.5 ఉందండి. 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఖర్చు కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకొని 14.5 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. 14.5 ఇంచ్కి 13.5 ఇంచ్ ఉంది బాడీ లెంత్. 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఖర్చు కోసం 14.5 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా అలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇది షోల్డర్ అనేది 12 ఇంచ్ పెట్టుకుంటున్నాను అండి. 12 హాఫ్ 6 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. 6 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను షోల్డర్ అనేది. ఇక్కడ నెక్ డీప్ కోసం పావు తక్కువ 3 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. చంక డౌన్ అనేది 6 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. చూడండి, షోల్డర్ అనేది 12 ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడ పావు తక్కువ 3 ఇంచులు మార్క్ చేసుకున్నాను నెక్ కోసం. ఇది చంక లూజ్ అనేది 6 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. ఇది అనేది మెజర్మెంట్స్ బట్టి వస్తుందండి. చెస్ట్ లూజ్ నడుము లూజ్ని బట్టే ఈ నెక్ అనేది ఇది అనేది నెక్ డీప్ అనేది వస్తుంది. ఈ చంక లూజ్ అనేది మనము చెస్ట్ లూజును నడుము లూజుని బట్టి పెట్టుకోవాలి. ఇదైతే 32 ఇంచు చెస్ట్ లూజ్ ఉంది కనుక నేను 6 ఇంచు పెట్టుకున్నాను. దేనికి ఎంత పెట్టుకోవాలనేది నేను ఒక వీడియో తీసి చూపిస్తాను. ఇది 32 ఇంచు ఉంది చెస్ట్ లూజు. 2 ఇంచు యాడ్ చేసుకొని 34 ఇంచుకి టేప్ని 4 భాగాలుగా చేసుకొని ఒక భాగాన్ని తీసుకోవాలి చెస్ట్ లూజ్కి. నడుము కూడా సేమ్ అంతేనండి. 27 ఉంది కదా నడుము లూజు, 29 ఇంచు 2 ఇంచు యాడ్ చేసుకొని 29 ఇంచుకి టేప్ని 4 భాగాలు చేసుకొని ఒక భాగం ఎంతైతే వస్తుందో అంత పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకోవాలి, చెస్ట్ లూజ్ నడుము లూజు. డ్రెస్కి ఫ్రాక్ బాడీకి అయితే 2 ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. బ్లౌజ్కి అయితే 1 ఇంచ్ యాడ్ చేస్తాం కదా, ఎక్స్ట్రా 2 ఇంచ్ యాడ్ చేస్తాం. ఇది ఖర్చు కోసం 2 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఈ రౌండ్ అనేది తీసుకోవాలండి. ఎక్కువ పెట్టుకున్నామంటే చంక దగ్గర ఒగ్గులు వస్తాయి. హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే పెట్టుకోవాలి. ఇది ఇక్కడ 3.75 ఇంచులకి నెక్ మార్క్ చేసుకున్నాం కదా. నెక్ డీప్ అనేది, ఫ్రంట్ డీప్ అనేది 6.5 ఉందండి. 6.5కి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ 3 ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా బాక్స్గా గీసుకొని ఇందులోనే మనకి ఏ షేప్ కావాలనేది మనము డ్రా చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని చుట్టూ రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక కాట్ పెట్టుకున్నాం. ఇక్కడ చంక దగ్గర ఒక కాట్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ని బ్యాక్ని సెపరేట్ చేసుకోవాలండి. ఇది ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్లో కొంచెం లోత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం లోత్ అనేది తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో, లేదంటే ఒగ్గులు వస్తాయండి. ఫ్రంట్ పార్ట్ ఈ మోడల్ అడిగారు కస్టమరు. దీన్ని ఇప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలని చూపిస్తాను చూడండి. మనం గీసి పెట్టుకున్న బాక్స్లోనే ఈ మోడల్ని మనం మార్క్ చేసుకోవాలి. వచ్చేసి ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి.
సేమ్ షేప్ వచ్చేసింది. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇది సైడ్లో పెట్టుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ అనేది మనం కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ బ్యాక్ డీప్ అనేది 10 ఇంచ్ ఉందండి. 10 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. బ్యాక్ మోడల్ ఈ నెక్ అండి. ఈ నెక్ని ఇప్పుడు ఏ విధంగా మార్క్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ 3 ఇంచ్కి ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని స్టార్ట్ ఈ విధంగా రౌండ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ అనేది కొంచెం ఈ విధంగా తీసుకొని ఇలాగా మార్క్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అండి. బ్యాక్ ఫ్రంట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్ క్లాత్ ఈ విధంగా తీసుకొని ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉండేలా చూసుకోవాలండి. ఇక్కడ క్లాత్ సరిపోదు కనుక కొంచెం జాయింట్ చేసుకోవాలి. తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడ క్లాత్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఈ చివర ఒకటి డ్రా చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ లెంత్ 5 ఇంచ్ ఉంది. 6 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ యాడ్ చేసుకొని 6 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ 5 ఇంచ్ ఉంది. 1 ఇంచ్ యాడ్ చేసుకొని 6 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. ఇది చిన్న పఫ్ బుట్ట కావాలండి, అందుకు 2 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మనము 3 ఇంచ్ డౌన్ పెట్టుకొని ఈ డౌన్కి ఇలాగ మార్క్ చేసుకొని ఈ పఫ్ బుట్ట అనేది మళ్ళీ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. లూజ్ అనేది 10 ఇంచ్ అండి. 5 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. 10లో హాఫ్ 5 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ చంక లూజ్ అనేది ఎక్కడికి వస్తుందో చూసుకుందాం.
ఇలా ఫ్రంట్ పార్ట్ని కానీ బ్యాక్ పార్ట్ని కానీ ఈ విధంగా తీసుకొని ఇలా పెట్టుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం వదిలేసి, ఇక్కడ హాఫ్ ఇంచ్ స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి ఈ విధంగా చూసుకోవాలండి. చూసారా, ఇక్కడికి మన కాటు ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేసుకోవాలి చంకలోజు. అప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ అనేది చంకలోజుకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. మనం పఫ్ ఫుట్ కోసం 2 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కాట్ పెట్టుకున్నాం, ఇక్కడ ఒక కాట్ పెట్టుకున్నాం. ఫ్రంట్ వైపు కొంచెం లోతు తీసుకుందాం. ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక కాట్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు బాడీని ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. ఇది క్రింద పార్ట్ని ఏ విధంగా కట్ చేయాలనేది చూపిస్తాను. మోడల్ ఇదండి. ఈ మోడల్ ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఏ విధంగా కట్ చేస్తానో చూడండి. ఇప్పుడు శాటిన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా అంబ్రెల్లా కట్ చేసుకోవాలండి. ఈ శాటిన్ క్లాత్కి మనం ప్రిల్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చూడండి ఏ విధంగా కట్ చేస్తున్నాను. ఇది ఉంది కదా, ఈ చివర ఈ కోన్ అనేది ఉంది కదా, ఇక్కడికి ఇది క్రాస్గా ఫోల్డ్ చేయాలంటే, క్రాస్గా ఫోల్డ్ చేస్తే అంబ్రెల్లా కట్ చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సమోసాలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మన బాడీ, మనం కట్ చేసి పెట్టుకున్న బాడీ ఉంది కదా, దీన్ని ఈ విధంగా పెట్టుకొని మనం డాట్స్ కోసం, ఇక్కడ డాట్స్ కోసం కొంచెం ఒక 1 ఇంచ్ మనకు తగ్గుతుంది కనుక దీన్ని ఒక 1 ఇంచ్ తగ్గించేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఈ నడుము లూజ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనకి ఫ్రాక్ లెంత్ ఎంత ఉందో అంతకి మనము మార్క్ చేసుకోవాలి. ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి. ఇది 49 ఇంచెస్ ఉందండి. 49 ఇంచెస్ ఫ్రాక్ లెంత్. దీనిలో 13.5 బాడీ మనం కట్ చేసాం కదా ఆల్రెడీ. ఈ 13.5ని వదిలేసి 49కి మార్క్ చేసుకోండి. ఇక్కడ 13.5 ఇంచ్కి ఇలాగా టేప్ పెట్టుకుంటాం. ఈ విధంగా పెట్టుకొని 49 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి.
35 ఇంచ్ వచ్చిందండి. 39 49 ఇంచ్లో 13.5 తీసేస్తే 35.5 ఇంచ్ వచ్చింది. ఈ 35.5 ఇంచ్కి ఇలాగా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇక్కడ కూడా పైన కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్రింద పార్ట్ ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు దీనికి ప్రిల్స్ అనేది ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఫ్రాక్ లెంత్ 39 ఇంచ్ వచ్చింది కదండి. 39 ఇంచ్ వచ్చింది కనుక బాడీని 13.5 తీసేస్తే మనకి 35.5 ఇంచు మనం ప్రిల్స్ కట్ చేయాలండి. 35.5 ఇంచ్కి 1 ఇంచ్ యాడ్, ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 36 ఇంచ్కి మనం ప్రిల్స్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాము. ఇప్పుడు దీన్ని 4 మడతలు వేసుకుందాం, ఎందుకంటే 4 ప్రిల్స్ కదా. ఈ విధంగా 4 మడతలు వేసుకుందాం. 4 మడతలు వేసుకున్నట్టయితే ఇప్పుడు 9 ఇంచ్ వచ్చింది కదా. ఒక్కొక్క ప్రిల్లు 9 ఇంచ్ రావాలండి. మనము ఎక్స్ట్రా ఖర్చు యాడ్ చేసుకొని 9.5 ఇంచ్కి ఒక్కొక్క ప్రిల్ల తీసుకుందాం. ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఎడ్జెస్ అనేది కరెక్ట్గా లెవెల్గా పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలండి. 9.5 ఇంచ్కి ఒక్కొక్క ప్రిల్ని మార్క్ చేసుకోవాలి. మనం 9.5 ఇంచ్కి కట్ చేయాలని కౌంట్ చేసుకున్నాం కదా, అదేవిధంగా 9.5 ఇంచ్కి ఒక్కొక్క ప్రిల్ని మార్క్ చేసుకోవాలి ఈ విధంగా.
మళ్ళీ ఇక్కడ నుంచి ఇది 9.5 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ నుంచి మళ్ళీ 9.5 ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇది 9.5 ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. సరే, ఈ పీస్ని కట్ చేసి పడేయాలండి. కట్ చేసి ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా 4 ప్రిల్స్ అనేది తీసేసాము. ఇప్పుడు అందులో 4 ప్రిల్స్ తీసాం కదండి. కిందన గేర్ ఎక్కువ వస్తుంది కనుక ఆ గేర్ కోసం మనం ఎక్స్ట్రా ఇంకో 2 ప్రిల్స్ అనేది 2 స్టెప్స్ ప్రిల్స్ అనేది మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఇది మొత్తం టోటల్ క్లాత్ అనేది నేను చెప్పడం మర్చిపోయాను స్టార్టింగ్లో. 8 మీటర్స్ ఉండాలండి ఈ ప్రిల్స్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేయాలంటే. ఇప్పుడు ఇందులోంచి ఇంకా 2 స్టెప్స్ ప్రిల్స్ అనేది ఈ విధంగా తీసుకుందాం. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ 2 పార్ట్స్ కింద పార్ట్కి సరిపోతుందండి. ఇంకా ఈ 2 పార్ట్స్ దీని పై స్టెప్ సరిపోతుంది. ఇది సింగిల్ సింగిల్ పార్ట్ అనేది ఒక్కో స్టెప్కి ఒక్కో పార్ట్ సరిపోతుంది. పైన గేర్ కొంచెం తక్కువ ఉంటుంది కనుక మనకి సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టెప్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. బాడీ పార్ట్ని హ్యాండ్స్ని బాడీ పార్ట్కి శాటిన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది 2 పార్ట్స్ అండి, ఫ్రంట్ బ్యాక్కి వచ్చేస్తుంది ఒకేసారి. 2 పార్ట్స్ పెట్టుకొని హ్యాండ్స్కి శాటిన్ ఈ విధంగా తీసుకోండి. ఇక్కడ మనకి జాయింట్ ఉంది కదా, అందుకని మనము మెయిన్ క్లాత్ ఎలాగో ఎక్స్ట్రా ఉంది కనుక మనం ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి జాయింట్ లేకుండా. ఇప్పుడు మెయిన్ పీస్ని తీసుకుందాం. మనం ఫ్రిల్స్ కట్ చేయగా మిగిలిన పీస్ ఉంది కదండి, ఇందులోంచి మెయిన్ పీస్ని తీసుకుందాం ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్స్, ఇది బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోయింది అండి. ఇది శాటిన్ లోపల లైనింగ్ క్లాత్, ఇది ఫ్రిల్స్ అండి. ఫ్రాక్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కుచ్చుల frock cutting step by step ఏ విధంగా చేసామో చూసారు కదా, ఎలా ఉందనేది ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. నేను ఇంకా క్లియర్గా ఇంకో వీడియో తీసి పెడతాను. ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.